హలో నేస్తాలు, ఎలా ఉన్నారందరూ? మీకోసం ఒక చిన్న కథతో మళ్ళీ వచ్చేసాను. మరి కథలోకి వెళ్దామా? ఒక చిన్న పల్లెటూరులో ఒక పాప ఉండేది. తన పేరు నీత. చాలా తెలివిగా మంచి మనసుతో ఉండేది. స్కూల్లో వాళ్ళ టీచర్ అడిగిన ప్రశ్నలకి ఎప్పుడూ టకటకామని జవాబులు చెప్పేది. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా హోంవర్క్ అర్థం కాకపోతే సహాయం చేసేది. అందుకే టీచర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ ఆమంటే చాలా ఇష్టం అన్నమాట. ఒకరోజు ఏమైందంటే వాళ్ళ ఊరిలో ఒక దొంగ వచ్చాడు. అతను ఇంకో నలుగురిని వెంట పెట్టుకుని వచ్చాడనమాట. అందరూ కత్తులు పట్టుకుని వాళ్ళని బెదిరిస్తున్నారు. ఎవ్వరూ అక్కడి నుంచి కదలలేదు. వాళ్ళ దగ్గర ఉన్న బంగారం, డబ్బు ఇచ్చేయమని గట్టి గట్టిగా అరుస్తున్నాడు దొంగ. వాళ్ళంతా భయంతో వణికిపోయారు. ఎవ్వరికీ మాట్లాడడానికి అసలు ధైర్యం సరిపోవట్లేదు. కానీ నీతా మాత్రం అస్సలు భయపడలేదు. వెంటనే ఒక తెలివైన ఆలోచన చేసింది. మెల్లగా అక్కడి నుంచి కనపడకుండా జారుకుని పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయింది. అంకుల్ అంకుల్, మా ఊరిలో చాలామంది దొంగలు వచ్చారు, అందరినీ బెదిరిస్తున్నారు, ప్లీజ్ త్వరగా రండి అని చెప్పింది. పోలీసులు వెంటనే బయలుదేరి అక్కడికి వచ్చి ఆ దొంగలందరినీ వెనక నుంచి పట్టుకుని తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టారు. గ్రామంలో ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్నారు. అందరూ నీతాని కౌగిలించుకుని, నువ్వు నిజంగా మాకు మా గ్రామానికి గర్వకారణం అమ్మా అని తన్ను మెచ్చుకున్నారు. ఆ రోజు నుంచి నీతాని అందరూ నువ్వు ధైర్యమైన చిన్నారి అని పిలిచేవారు. ఆమె కథని ప్రతి పిల్లలకి చెప్పేవాళ్ళు. ఆమె ధైర్యం చూసి పిల్లలు కూడా ప్రేరణ పొందేవాళ్ళు అన్నమాట. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఎప్పుడూ నిజాయితీగా ధైర్యంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏ పరిస్థితి నుంచైనా బయటపడగలం. కథ ఎలా ఉంది పిల్లలు? బాగుందా? మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జాగ్రత్త. బాయ్.